ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ దేవుని నామమున నా హృదయపూర్వక వందనాలు. రెండు రాజుల గ్రంథము ఈరోజు మీతో నేను పంచుకోబోతున్నాను. రెండో రాజుల గ్రంథం అనగా మనకు గుర్తుకొచ్చేది పడుచువాని పాలన ప్రారంభం. అసలు ఈ గ్రంథం రాసింది ఎవరంటే యిర్మీయా మరియు ఎజ్రా, యెహెజ్కేలు కావచ్చు. ఎప్పుడు వ్రాశారు? క్రీస్తు పూర్వం తొమ్మిది వందల పదమూడో సంవత్సరంలో ఈ గ్రంథం రాయబడినది. ఎన్ని అధ్యాయములు ఉన్నవి? ఇరవై ఐదు అధ్యాయములు ఉన్నవి. ఎన్ని వచనములు? ఏడు వందల పంతొమ్మిది వచనములు ఉన్నవి. ఇది ఎన్నో పుస్తకము? పన్నెండో పుస్తకము. ఇంకా యాభై నాలుగు పుస్తకములు మిగిలి ఉన్నవి. దేవుని చిత్తమైతే అవి కూడా మీతో నేను పంచుకుంటాను. అసలు ఈ రాజుల గ్రంథంలో ఎవరు ముఖ్యమైన వ్యక్తులు? ఏలియా, ఎలీషా, నయమాను, షూనేమీయురాలు, మన్నేషే. అసలు ఈ రాజుల గ్రంథానికి మరి ఏది మూల వాక్యము? రెండవ రాజుల గ్రంథము పదిహేడో అధ్యాయము ఇరవై రెండవ వచనం గమనించండి. ఇశ్రాయేలు వారు యెరొబాము చేసిన పాపములలో దేనిని విడవక వాటిని అనుసరించుచు వచ్చిరి. మరియు ఇక్కడ అసలు ఈ రాజుల గ్రంథము అసలు ఎందుకు రాశారు అనగా, దేవునిచే ఏర్పరచబడిన ఇశ్రాయేలు రాజ్యము దేవునిపై తిరుగుబాటు చేయటం వలన రెండు ముక్కలైనవి. రెండు ముక్కలైన ఇశ్రాయేలు రాజ్యాన్ని, యూదా రాజ్యాన్ని సరిచేయుటకు, హెచ్చరించుటకు దేవుని ధర్మశాస్త్రాన్ని, ఆయన నిబంధనను జ్ఞాపకం చేసి దారి తప్పుతున్న ప్రజలను తన వైపు మళ్లించుటకు దేవుడు ప్రవక్తలను పంపెను. హల్లెలూయా. వారి పరిచర్యలో భాగంగా చేసిన హెచ్చరికలను పట్టించుకోకుండా తిరుగుబాటు చేసిన రాజ్యాలను, ప్రజలను దేవుడు ఏ విధంగా శిక్షించెనో ఈ గ్రంథము వివరిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాజుల గ్రంథము ఏమి సూచిస్తుంది అనగా, దేవుడు ఎంతో పరిశుద్ధుడు, అలాగే ఆయన న్యాయవంతుడు కూడా. అంతేకాక తన బిడ్డల పట్ల అపారమైన సహనము కలిగిన వాడు, అనగా ఓర్పు కలిగిన వాడు. కానీ వారు చేస్తున్న పాపమును బట్టి హెచ్చరింపబడినప్పటికీ ఎడతెగక పాపము చేసే వారిని శిక్షింపక మానడు అనే సత్యాన్ని మనకి గ్రంథాన్ని తెలియజేస్తుంది. ప్రియమైన సహోదరుడ సహోదరి, సొలొమోను యొక్క పాపిష్టి జీవితం వల్ల ఇశ్రాయేలు రాజ్యము రెండు భాగాలుగా విడిపోయింది. ఇందులో ఇశ్రాయేలు రాజ్యాన్ని పంతొమ్మిది మంది రాజులు పరిపాలన చేయగా, యూదా రాజ్యాన్ని ఇరవై మంది రాజులు పరిపాలన చేశారు. అలాగే దేవుడు తాను ఏర్పరచుకున్న తన రాజ్యాలను ఎప్పటికప్పుడు సరిచేయడానికి, తన కట్టడలను, నియమ నిబంధనలను గుర్తు చేయడానికి అనేక మంది ప్రవక్తలను కూడా ఏర్పరచుకున్నాడు. ప్రియమైన సహోదరుడా సహోదరి, ఇశ్రాయేలు రాజ్యాన్ని పరిపాలన చేసిన పంతొమ్మిది మంది రాజులలో ఒక్కడు కూడా నీతిగా యథార్థంగా పరిపాలన చేయలేకపోయారు. దాని పర్యవసనమే ఇశ్రాయేలు రాజ్యము శత్రువైన అష్షూరు రాజు చేతికి అప్పగించబడింది. రెండవ రాజులు పదిహేడవ అధ్యాయంలో మీరు గమనించండి. ఇది జరిగిన నూట ముప్పై ఐదు సంవత్సరముల తర్వాత యూదా రాజ్యము కూడా శత్రువుల చేతికి అప్పగించబడింది. బబులోను రాజైన నెబుకద్నెజరు యూదా రాజ్యముపై దండయాత్ర చేసి ప్రజలందరినీ బానిసలుగా తీసుకుని వెళ్ళిపోయాడు. యూదా రాజ్యంలో ఉన్న యెరూషలేముపై దాడి చేసి మందిరమును, మందిరములోనున్న ఉపకరణములన్నింటినీ అపహరించుకుని పోయిరి. రెండవ రాజులు ఇరవై అధ్యాయం ఇరవై ఐదో అధ్యాయము గమనించినట్లయితే, అదే సమయంలో దానియేలు మరి షద్రకు, మేషాకు, అబేద్నెగోలు కూడా బబులోనుకు బానిసలుగా కొనిపోబడ్డారు. ఇక్కడ చూడండి, జాగ్రత్తగా పరిశీలిస్తే ఇశ్రాయేలు రాజ్యం యొక్క అపవిత్రత, అవిధేయత, అక్రమం అక్రమము వారిని శత్రువులకు అప్పగించే విధంగా చేసింది. ఇది జరిగిన నూట ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత యూదా రాజ్యము తమ తప్పులను సరిదిద్దుకొనకపోవటం వల్లే శత్రు రాజ్యానికి అప్పగించబడింది. ఫలితంగా దేవుని మందిరము మరియు యెరూషలేము పట్టణము తగలబెట్టబడింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని చిత్తమైతే పార్ట్ టూలో మళ్ళా నేను మీతో ఈ గ్రంథం పంచుకుంటాను. God bless you.